నమస్కారం. మహాభారతంలోని ఆరవ భాగానికి స్వాగతం. అరణ్యంలో జన్మించిన పాండవులు హస్తినాపురానికి వస్తున్నారు. భీష్ముడు వారిని ఆహ్వానించాడు. కుంతి, ఇవే నా కొడుకులు. వారి రక్తంలో ధర్మం ఉంది. ప్రాసాదంలో రెండు వంశాల పిల్లలు కలిశారు. దుర్యోధనుడు, నేనే నాయకుడిని. భీముడు, నాకు బలం ఉంది. అక్కడే వారసత్వ పోరు మొదలైంది. ఆటలు యుద్ధాలుగా మారాయి. భీముడు దుర్యోధనుని జయించాడు. దుర్యోధనుడు, నిన్ను నశింపజేస్తాను భీమా. భీముడు, నీకు బలం ఉంటుందో చూడు. భీష్ముడు పిల్లలందరినీ కృపాచార్యుడి వద్దకు పంపాడు. కృపాచార్యుడు, యోధుడి మహిమ ధర్మంలో ఉంటుంది, అహంకారంలో కాదు. యుధిష్ఠిరుడు, ధర్మమే ఆయుధం. ఒకరోజు ద్రోణుడు హస్తినాపురానికి వచ్చాడు. అతడు గురువుగా నియమితుడయ్యాడు. ద్రోణుడు, నేను వీరులను తయారు చేస్తాను. ధర్మం విజేతగా ఉండాలి. ద్రోణుని నేతృత్వంలో పాండవులు కౌరవులు యోధులుగా మారారు. అహంకారం విధి చక్రాన్ని తిప్పింది. ద్రోణుడు, నీ లక్ష్యం ఒకటే. అర్జునుడు, దేవతలు చూస్తారు. పాండవుల ధర్మం, కౌరవుల అహంకారం మధ్య పోరు మొదలైంది. తరువాతి అధ్యాయం కర్ణుడి ప్రవేశం, ద్రోణుని శిష్యుల పరీక్ష.